నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ pachhi mirapakaya పచ్చడి. వేడి వేడి అన్నంలోకి అయితే ఈ పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలు, చాలా చాలా సూపర్గా ఉంటుందండి. మరి రైస్ కాంబినేషన్తోనే చాలా బాగుంటుంది ఈ chutney అయితే. మరి ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్సే, కూరగాయలు ఏమీ లేవనుకున్నప్పుడు ఇలా పచ్చిమిరపకాయలు ఉంటే చాలు. చింతపండు ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈరోజైతే ఇక్కడ pachhi mirapakaya పచ్చడి కోసం అండి పచ్చిమిరపకాయలు 150 గ్రాముల వరకు తీసుకున్నాను. ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కొంచెం నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు రెమ్మలు తీసుకున్నాను, కొద్దిగా కొత్తిమీర. ఇదైతే నేను టేస్ట్ కోసం తీసుకుంటున్నానండి, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు, ఒక 10 వరకు వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నానండి నేను. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇందులోకి ఆయిల్ హీట్ అయిన వెంటనే మెంతులు వేసేసుకుంటున్నాను. ఇక్కడ మెంతులు వేగేటప్పుడే పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. మూత పెట్టేసి కొంచెం వేయించుకుంటున్నాను. ఇక్కడ 2-3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను చూడండి. పచ్చిమిరపకాయ కొంచెం వేగింది. ఇందులోకి ఇప్పుడు నేను కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీర అనేది మీ ఇష్టం అండి, వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. కొత్తిమీర కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక్కడ పచ్చిమిరపకాయలు మొత్తం వేయించుకున్నవంతా కూడాను మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇందులోనే వెల్లుల్లి రెమ్మలు అలాగే జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. కొన్ని కరివేపాకు రెమ్మలు, దీంతో పాటుగా నానబెట్టుకున్న చింతపండు నీళ్లు రాకుండా వేసుకుంటున్నానండి. మరి మనకి జారుగా ఉండకూడదు పచ్చడి. మంటగా ఉంది కాబట్టి నాకు వేసిన చింతపండు మొత్తం సరిపోతుందండి, పచ్చిమిరపకాయలు మంట కాబట్టి. ఇక్కడైతే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టి గ్రైండ్ చేస్తున్నాను. మరీ మెత్తగా కాదు, కొద్దిగా కచ్చాబచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మూత తీస్తున్నాను ఇక్కడ నేను.
మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాబచ్చాగానే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు అదైతే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మీకు మంట ఎక్కువగా ఉంది అనుకుంటే కొద్దిగా చింతపండు వేసుకొని కొద్దిగా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా పచ్చి ఉల్లిపాయ ముక్కలు కొంచెంగా వేసుకొని ఒక్కసారిగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకోవచ్చు. చూసారు కదా, పచ్చిమిరపకాయ పచ్చడి రెడీ అయిపోయింది. నేనైతే రోట్లో నూరకుండా మిక్సీలోనే ఎందుకు చూపించానంటే ఎక్కువ మంది మిక్సీలోనే వేస్తారు కాబట్టి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.